తెలంగాణ వాయిస్ స్టూడియోస్ నిర్వహిస్తున్న తెలంగాణ ఐకాన్ అవార్డ్స్ 2024 కార్యక్రమానికి విచ్చేసిన ప్రేక్షకులకు, కళా పోషకులకు, ఈనాటి అవార్డు గ్రహీతలకు మరొకసారి సాదర స్వాగతం. మరికొద్ది క్షణాల్లో ఈ కార్యక్రమానికి రావాల్సిన ముఖ్య అతిథులు విచ్చేస్తున్నారు. మరి మరికొద్ది సేపట్లో అవార్డు పురస్కార ప్రదానం కార్యక్రమం ప్రారంభమవుతుంది. మరి ఈనాటి ఈ తెలంగాణ ఐకాన్ 2024 సంవత్సరానికి గాను అవార్డు పొందుతున్న అందరి ప్రొఫైల్స్ కూడా నేనైతే ప్రత్యేకంగా చదవడం జరిగింది. ఒక్కొక్కరు ఒక్కొక్క రంగంలో మామూలుగా అంటుంటారు కదా, దేశం మారాలి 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 అంటూ ఉంటారు. అందరూ మారాలి అంటారు, కానీ ఎవరు మారాలో చెప్పరు కదా. కానీ ఈరోజు ఈ అవార్డులను ఎవరైతే తీసుకుంటున్నారో, ఈ అవార్డులను ఎవరైతే పొందుతున్నారో వారందరూ కూడా ఎవరికి వారే వారున్న రంగంలో తమకంటూ ఒక స్థానాన్ని ఏర్పరచుకొని తమ చుట్టూ ఉన్న సమాజాన్ని, అంటే తమకు తెలిసిన విషయంలో తమదైన రంగంలో మార్పును తీసుకొస్తూ ముందుకు వెళ్తున్నారు. అందుకే వారందరూ ఈరోజు తెలంగాణ ఐకాన్ అవార్డుకి వారు ఎంపికయ్యారు. నిజంగా ఒక్కసారి వారందరికీ మీ కరతాళ ధ్వనులతో అభినందనలు తెలియచేయండి. ఇలా ప్రతిభను గుర్తించడం అనేది నిజంగా చాలా గొప్ప విషయం. అంటే టెక్నాలజీ పెరిగిన తర్వాత, సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఎవరి గురించి వాళ్ళు చెప్పుకోవడం తప్ప పక్కవాడిని పొగిడి పక్కవాడి ప్రతిభను ఇంకో 10 మందికి షేర్ చేసే అవకాశం అయితే చాలా అవకాశం ఉన్నా కూడా ఎవరు చేయట్లేదేమో. అంటే ఎవరికి వారు సోషల్ మీడియా, ఫేస్బుక్ అంటాం కదా, ముఖ పుస్తకం, మన గురించి మనమే చెప్పుకోవడమే తప్ప, సో ప్రతిభను ప్రోత్సహించే ఆ దిశగా వెళ్తున్న వాళ్ళు ఉన్నారు. కాకపోతే ఇది వరకులా అయితే లేరు. ఒకప్పుడు మనది అంటే రాజుల కాలంలో ఎక్కడ ప్రతిభ ఉంటే వారిని తీసుకొచ్చి సన్మానాలు సత్కారాలు చేసేవారు. అంటే నేనైతే చూడలేదు, కాకపోతే కథల్లో విన్నాను, సినిమాల్లో చూశాను. నిజమే కదా? అంటే ఎక్కడ ప్రతిభ ఉంటే సాహిత్యం కావచ్చు, కళలు కావచ్చు, ఏదైనా సరే వారిని పిలిచి మరీ ఒక రాజ్యాన్ని మించి మరొక రాజ్యం ఆ రాజులు వాళ్ళని తమకున్నంతలో గౌరవించి పంపించేవారు. అలా కళల్ని ప్రోత్సహించేవారు. ఇప్పుడు కూడా మన భాషా సాంస్కృతిక శాఖ తెలంగాణ ప్రభుత్వం కళల్ని ప్రోత్సహిస్తుంది, కళాకారుల్ని ప్రోత్సహిస్తుంది. ఆ దిశగా ఈరోజు తెలంగాణ ICON AWARDS అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. మల్లేశం గారు ప్లీజ్ welcome అండి. అందరికీ గుర్తుండే ఉంటుంది బోనాల పండగ కదా. బోనాల పండగలో అమ్మవారు ఆడవారు ఎంత స్పెషలో అందులో ఇతను కూడా చాలా స్పెషల్ అండి. ఎవరు అంటే పోతరాజు లేకుండా బోనాల పండుగను ఊహించలేం కదా. మరి పోతరాజు గారు ఇక్కడ ఉన్నారు. మీకు ఎలా అనిపిస్తుంది ఈ కార్యక్రమం, ఇలా తెలంగాణ ICON AWARDS అని చెప్పేసి గుర్తించి పురస్కరించడం?
మాకు చాలా సంతోషంగా ఉంది మేడం. వన్స్ అగైన్ అందరికీ thanks. ఎందుకంటే మొట్టమొదటిగా మేము స్టేజ్ ఎక్కి అవార్డు తీసుకుంటున్నామంటే మాకు చాలా సంతోషంగా ఉన్నది. Telangana icon award 2024 ఈ అవార్డు తీసుకున్నది మేము చాలా సంతోషిస్తున్నాం. మాకు ప్రోత్సాహంతో ఇంత స్టేజ్కి మా కళను గుర్తించి మాకు ఈ అవార్డు ఇస్తున్నందుకు మీకు హృదయపూర్వక వందనాలు.
అంటే ఇది మీ తాతల కాలం నుండి వస్తుంది, వంశపారంపర్యంగా చేస్తున్నారా మీరు?
మా తాతగారు చేశారు, నెక్స్ట్ మా నాన్నగారు, ఇప్పుడు మేము చేస్తాం.
ఓ, మీ నాన్నగారు తర్వాత మీరు చేస్తున్నారు, మీ బ్రదర్. అంటే ఎలా అనిపిస్తుంది మీకు? అంటే ఇది కూడా ఒక ఆర్ట్, దీన్ని కంటిన్యూ చేస్తారా మీరు?
చేస్తాం, ఆల్రెడీ చేస్తున్నాం.
చేస్తారు, చేస్తూనే ఉన్నారు. దీని దిశగా అంటే మీరు ఏం నేర్పిస్తుంటారు? మీ నాన్నగారి నుంచి మీరు ఏం నేర్చుకున్నారు?
మా నాన్నతో మేము ఒగ్గు కళ అనేది ఒకటి ఉన్నది.
ఒగ్గు కళాకారులు కూడా.
కళాకారులము. ప్లస్
ఈ బోనాల సందర్భంగా ఈ బోనాలకు కూడా పోతురాజు వేషాలు వేస్తుంటాము. మాతో పాటు చాలామంది మాతో పాటు పోతురాజు కూడా వేస్తుంటారు. వాళ్ళు ఎంతో Bonalu వస్తే వాళ్ళ డ్యూటీలు కూడా మానుకొని మా దగ్గరికి అన్నా మేము వచ్చి మీ దగ్గర పోతురాజు చేస్తామని ఎంతోమంది చాలామంది వస్తుంటాం. వాళ్ళని కూడా మేము పోతురాజు చేయించి ఒక కళాకారులుగా మేము కూడా తయారు చేస్తున్నాం.
మామూలుగా అయితే మిమ్మల్ని చూసి అందరూ భయపడతారు కదా, సో అందులో నేను కూడా ఉంటాను. Thank you అండి, thank you so much. గట్టిగా మీ అందరి కరతాళ ధ్వనులు వినిపించాలండి. ఇది మీ ప్రతిభకి కొలమానం కాదు, తెలంగాణ ప్రభుత్వం తరపున మీకు అందించే ఒక ప్రోత్సాహం, ఒక సత్కారం. అంటే కళల్ని గౌరవ.
తర్వాత Sadar పండగ అంటే కూడా మన తెలంగాణ ప్రజలకి చాలా ఇష్టం, చాలా గొప్ప విశిష్టం ఉన్న పండగ. ladduyadav గారు, ఓకే. అండ్ అలాగే Bonalu అనగానే అమ్మవారు గుర్తొస్తుంది అన్నాం కదా, అచ్చం అమ్మవారి స్వరూపంలో ఉండే మరో వ్యక్తి కూడా గుర్తొస్తుంది బోనాల పండగ అనగానే, ఆవిడే Shyamaladevi గారు. Shyamaladevi గారు కూడా ఈరోజు మనతో ఉన్నారు. మేడం ప్లీజ్ మీ ఎక్స్పీరియన్స్ని మాతో షేర్ చేసుకోవాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. ఒక్కసారి గట్టిగా ఈ కళాకారులకి ఇంతకు మించి ఏమీ అక్కర్లేదండి, మీ చప్పట్లే వాళ్ళకి అభినందనలు, ప్రశంసలు, ఆశీస్సులు అన్నీ కూడా.
అందరికీ నమస్కారం అండి. తెలంగాణ ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్సుమాంజలి. తెలుగు వాళ్ళందరికీ కూడా, ఎందుకంటే ఇది భాష, తెలుగు అనేది భాష, అందులో యాస వేరై ఉండొచ్చు కానీ భాష దేశ భాషలందు తెలుగు లెస్స అన్నారు కదా. సో ఈ మధ్య లెస్ అయిపోతున్న తరుణంలో ఇలా భాషని అండ్ దాని ప్రాముఖ్యతని, దాంట్లో ఉన్న కల్చర్ రిప్రజెంటేటివ్స్ని గుర్తించి ఇలా మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు నిజంగా తెలంగాణ భాష సాంస్కృతిక ఆధ్వర్యం వాళ్ళకి నా హృదయపూర్వక నమస్సుమాంజలి. అండ్ ఇక్కడికి విచ్చేసిన వాళ్ళందరికీ కూడా ఈరోజు అంటే బోనాలలో నన్ను ఒక ఐకాన్గా గ్రహించి ఎన్నో ఏళ్ళు, గత 32 ఏళ్ల నుంచి నా సర్వీస్లో నేను అంటే నా కల్చర్ రిప్రజెంట్, నా కల్చర్ ఉనికిని నేను కొనసాగిస్తూ ఉన్నాను. దాంట్లో ఈరోజు దాంట్లో ఒక టాప్ పొజిషన్ అంటే దానికి ఒక పొజిషన్ ఇచ్చి నాకు ఈ వేదికనిచ్చి ఈరోజు నన్ను ఇక్కడికి ఆహ్వానించినందుకు నిజంగా నా హృదయపూర్వక ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి కూడా ఇలా మాకు ఏం కాదు, మేము ఏమి ఎక్స్పెక్ట్ చేయము. ఇందాక యాంకర్ గారు అంటున్నట్టు ఏమి ఎక్స్పెక్ట్ చేయము. మహా అంటే ఒక కరతాళ ధ్వనులు అండ్ ఆ ప్రశంసలే మాకు ఇంకా ఇంకా బాగా చేయాలి, ఇంకా ఈ ఉనికిని, ఈ కల్చర్ని ముందుకు తీసుకెళ్ళగలగాలి అనే ఆ తాపత్రయం, ఆశ మాలో ఇది ఉంటుంది. కాబట్టి మాకు ఈ గౌరవం ఇంకా మా దాంట్లో అంటే మా బాధ్యతని ఇంకా రెట్టింపు చేస్తుంది. ఎందుకంటే ఇంకా బాగా చెయ్యాలి, ఇంకా బాగా ఈ కల్చర్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళగలగాలని ఇది మాలో పట్టుదల పెరుగుతుంది. Thank you so much అందరికీ. Thank you.
ఎప్పుడు కూడా Shyamaladevi గారికి శ్రీమతి నిర్మలా జగ్గారెడ్డి గారు అండ్ అలాగే మామిడి హరికృష్ణ గారి చేతుల మీదుగా సన్మానం జరుగుతుంది. ధన్యవాదాలు మ్యామ్.
వేములవాడ ద్రోణాచారి గారు ఈనాడు ఈ తెలంగాణ icon అవార్డు గ్రహీత.
అందరికీ నమస్కారం. తెలంగాణ భాషా సంస్కృతి శాఖ సౌజన్యంతో Telangana theatre media repertory Telangana voice studio వారు నిర్వహిస్తున్న తెలంగాణ icon 24 కార్యక్రమానికి చేసినటువంటి అవార్డు గ్రహీతలు, వారి కుటుంబ సభ్యులు, నిర్వాహకులు, ప్రత్యేకించి యాంకర్ మేడం గారికి ప్రత్యేక నమస్సుమాన్ని తెలియపరుస్తూ కొంత టైం తీసుకుంటాను మేడం గారు. మరి నేను డిగ్రీ వరకు తెలుగు మీడియం స్టూడెంట్ను, తదుపరి లా చేశాను ఇంగ్లీష్లో. ఇన్కమ్ ట్యాక్స్ ప్రాక్టీషనర్గా 1982 నుంచి I'm doing my practice in English only. Whenever I want to give the representation before the taxation authorities, we should give the information in English only. But Telugu మీద ఉన్న మక్కువతో నేను 10th క్లాస్లో ఉన్నప్పుడు శ్రీకృష్ణార్జున యుద్ధం అనేటువంటి ఒక పద్య సంపుటి రాద్దాం అనుకొని అప్పుడున్నటువంటి నాకున్న భాషా పరిజ్ఞానం సరిపోక అది రాయడం మానుకున్నాను. కానీ ప్రొఫెషన్లో నేను నిలదొక్కున్న తదుపరి సేవా కార్యక్రమాలు చేసుకుంటూ బీద పిల్లలకి, బీద అమ్మాయిలకి చదువులకు, పెళ్ళిళ్ళకు సహకరించుకుంటూ ఎన్నో దేవాలయాల్లో ధర్మకర్తగా, ఒక ముఖ్య కార్యకర్తగా, సలహాదారుగా, సహాయ కార్యదర్శిగా, కార్యదర్శిగా, ప్రెసిడెంట్గా వండుకుంటూ ఎన్నో సేవా కార్యక్రమ ఆధ్యాత్మికాలను నిర్వహిస్తూ వస్తున్నాను. అదే పరంపరలో 10 సంవత్సరాల క్రితము నాకు తెలుగు మీద ఉన్న మక్కువతో కొన్ని సన్మాన పత్రాలు రాయడము, దాని కొరకు కొంత పద సంపుటిని నేను వెతికి ఆ కొత్తతనాన్ని ఉట్టుపడే విధంగా ఆ పత్రాలు రాయడం ప్రారంభించి, ఇది బాగానే ఉంది కదా, నాకు తెలుగు పద సంపుటి వచ్చింది కదా అని చెప్పి తెలుగు పద్యాలు కూడా రాయవచ్చు కదా అని చెప్పి నేను గత 3 సంవత్సరాల క్రితము నేను చేస్తున్న సేవా కార్యక్రమాలను దృష్టిలో పెట్టుకొని ఆ కార్యక్రమాల్లో సమాజంలో నాకు ఎదురైన కొన్ని సంఘటన దృష్టిలో పెట్టుకొని పద్య సంపుటి నేను రాయడం ప్రారంభించాను. నా సేవా భావాల్ని దృష్టిలో పెట్టుకొని రాసిన మొదటి పద్యము ద్రోణ హృదయం అనే పుస్తకంలో మొదటి పద్యము.
ధనకనక వస్తు వాహనములెన్నియుననేమి. ఇది దయచేసి సాహిత్య కళాకారులు, పండితులు ఛందోబద్ధంగా రాసిన పద్యాలు కాదని గమనించాల్సిందిగా మనవి. వచన రూపంలో పద్య సంపుటి నేను తయారు చేసినటువంటి పద్యాలు. ధనకనక వస్తు వాహనములెన్నియున్ననేమి, జనహితము కోరని చిత్తము చెత్తనవును. ధనకనక వస్తు వాహనములెన్నియునేమి, జనహితము కోరని చిత్తము చెత్తనవును. భారమైన బ్రతుకుల వెతలు తీర్చిన నాడు సారమైన బ్రతుకు అందించు పైవాడు నిజముగ ద్రోణ, నా మకుటము నిజముగ ద్రోణ అనేటువంటి పద్య సంపుటి. ఇలా సామాజిక అంశాలని స్ఫురించే విధంగా నేను ఎన్నో పద్యాలు రాసుకుంటూ 2 పుస్తకాలు ఆవిష్కరణ చేయడం జరిగింది. ఇప్పుడు శోధన అనే దానిలో కూడా సామాజిక అంశాలు, దుర్గా భవాని శతకం అనేటువంటిది అమ్మవారి శతకము, దిక్సూచి అనేటువంటిది, తర్వాత పుష్ప విలాపం. పుష్ప విలాపంలో నేను ఎన్నుకున్న అంశము ఇందులో సీనియర్ పండితులు అందరికీ తెలిసే ఉంటుంది, ఘంటసాల వాడిన పుష్ప విలాపం. నేను ఎన్నుకున్నటువంటి అంశం ఏమిటంటే, పూజాతి మొత్తం ఒక్కటే జాతి అయినప్పుడు కొన్ని పువ్వులు ఎందుకు పూజకు పనికిరావు, అవి ఎలా విలపిస్తాయి, ఆ పూల యొక్క తల్లులు ఆ పిల్లల్ని చూసి ఎలా బాధపడతాయి అనేటువంటిది కూడా నా పద్య సంపుటిలో ఆ అంశాలు స్ఫురింపజేసి పద్యాలు రాయడం జరిగింది. ఇదే పరంపరలో ఈ సామాజిక అంశాలను దృష్టిలో పెట్టుకొని రాస్తున్నా కాబట్టి ఎన్నో కళా సంస్థలు, సేవా సంస్థలు, ఆధ్యాత్మిక సంస్థలు కూడా సన్మానం చేసుకుంటూ ఎన్నో పురస్కారాలు ఇవ్వడం జరిగింది. అదే పరంపరలో ఈరోజు ఇక్కడికి నేను రావడము, నాకు ఈ వేదికపై నుండి మాట్లాడే అవకాశం కలిగించి నేను పురస్కారం తీసుకునే విధంగా నాకు అవకాశం కల్పించిన ఈ నిర్వాహకులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తూ, ఈ కార్యక్రమం గురించి కూడా నేను నిన్న నైట్లో ఒక పద్యం రాశాను, అది చదివి ముగిస్తాను. ఇది సీస పద్యంలా ఉంటుంది కానీ నాకు రాయడం వచ్చు కానీ గొంతు ఉండదు కాబట్టి నేను ఆ రకంగా పాడలేను. దయచేసి వచనాన్ని మీరు గమనించాల్సిందిగా. అక్షర పదపొందిక నన్ను, అక్షర పదపొందిక నన్ను పదపద్య గద్య కవిగా చేసిన నాడు. నాకు పదపద్య గద్య కవిని బిరుదిచ్చారు. నాకు అక్షర పదపొందిక నన్ను పదపద్య గద్య కవిగా చేసిన నాడు సామాజిక ఆధ్యాత్మిక సేవలు ఎన్నో తెలంగాణ ఐకాన్గా నిలిపే నేడు. సామాజిక ఆధ్యాత్మిక సేవలు ఎన్నో తెలంగాణ ఐకాన్గా నిలిపే నేడు. వాయిస్ స్టూడియో bigreels పత్రికకు తోడు తెలంగాణ ప్రభుత్వ అండదండలు ఇవ్వగా అందరి నోటను నాకు ప్రశంసలే కాక ఆత్మతృప్తి ఎనలేని అనుభూతినిచ్చే నాకు.
భాషా సాంస్కృతిక సాంప్రదాయములు, రచనలు, సినిమా నటనల తోడుగా ఆదరణలు అందలములు ఇచ్చిన నీకు ఏమిచ్చి రుణము తీర్చెదవో కళామ తల్లి. నమస్కారం అందరికీ.
వేములవాడ ద్రోణాచారి గారు ఇక్కడ కుటుంబ సమేతంగా తెలంగాణ icon అవార్డుని అందుకుంటున్నారు. ఈ సేవా కార్యక్రమాలకి తర్వాత వీరంతా కూడా వారసులు కావాలని కోరుకుంటాం సార్. కుటుంబ సమేతంగా ఇక్కడికి విచ్చేశారు. సో అవార్డీస్ని అనౌన్స్ చేస్తున్నప్పుడు ప్లీజ్ కెమెరామెన్స్ వాళ్ళకి.